ఈరోజు యోగా యాంథమ్ సాంగ్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ, యోగా గురించి మాట్లాడాలంటే నిజంగా చాలా అర్హత కావాలి. ఆ, నాకు తెలిసి యోగా అనేది అంటే మనం <clears throat> regular లైఫ్లో చాలా చీప్గా, అంటే ఖర్చు లేని విధంగా, నెక్స్ట్ అత్యంత విలువైంది రెండు యాక్చువల్లీ యోగానే. ఎందుకంటే దీనికి డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, అలానే దీనంత గొప్పది కూడా ఇంకా ప్రపంచంలో ఏదీ లేదు. కానీ మనం దీనికి చాలా మంది ఏంటంటే చిన్న నెగ్లిజెన్సీతో ఆ చేద్దాంలే చేద్దాంలే అనుకుంటుంటారు పొద్దున్నే. దీని గురించి ఎవరన్నా మాట్లాడుతున్నా వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అనుకుంటారు, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఇది చాలా అవసరం. అందుకనే మోడీ గారు యాక్చువల్గా ఈ యోగా డే అనేది ట్వంటీ ఫస్ట్న ఒక డేగా పెట్టి దాన్ని ప్రపంచానికి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని చెప్పి ఈ యోగా డేని పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఆయన తెలుగు రాష్ట్రానికి రావటం, ఆ, రేపు వచ్చి యాక్చువల్గా ఈ యోగా డేని సెలబ్రేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. యోగా అనేది కులానికి మతానికి అన్నిటికీ అతీతం. ప్రతి ఒక్క మనిషికి మన ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఇది చాలా అవసరం. ఆ, యోగాని పర్టికులర్ ఒక ఒక ధర్మం కింద ఒక ఒక రిలీజన్ కింద అలా పెట్టుకోకుండా ప్రతి ఒక్కళ్ళు చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you Ashok గారు, thank you so much. ఇలాంటి సాంగ్స్ మీరు మళ్ళీ మళ్ళీ ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you Anantha Sriram గారు, మంచి సాంగ్ ఇచ్చారు మళ్ళీ మీ చేతుల ద్వారా. Thank you, thank you sir, bye.